నమస్తే. భారత్లో మొత్తం 3300 రాజకీయ పార్టీలు రిజిస్టర్ అయి ఉన్నాయి. అందులో తరచూ ఎన్నికల్లో పాల్గొనే రాజకీయ పార్టీలు సుమారుగా 300 వరకే ఉన్నట్టు గణాంకాలు చెప్తున్నాయి. మరి మిగతా 3000 పార్టీలు ఏం చేస్తున్నాయి? ఏం చేస్తున్నాయి అంటే బ్లాక్ మనీని వైట్ మనీ చేస్తున్నాయి. ఈ మధ్య రాజస్థాన్లో ఒక చిన్న రాజకీయ పార్టీకి సంబంధించి చర్యలు చేపట్టినప్పుడు 500 కోట్ల రూపాయలు ఆ చిన్న రాజకీయ పార్టీ బ్లాక్ మనీని వైట్ చేసింది. కాబట్టి ఈ 3000 రాజకీయ పార్టీలు ఏవైతే ఎన్నికలలో పాల్గొనకుండా నామకే వాస్తే రిజిస్టర్ అయి ఉన్నాయో వీటన్నిటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ పడింది. 2002 జస్టిస్ వెంకటచలయ్య గారు భారత్లో రాజకీయ పార్టీల నిర్వహణపై కమిషన్ తన నివేదిక ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు దాని మీద అమలు కానీ ఎటువంటి చర్యలు కానీ జరగలేదు. కాబట్టి మోడీ ప్రభుత్వమైన అంటే ఇది ఏదో ఒక రాజకీయ పార్టీ లేదా ఒక ప్రభుత్వం అనుకొని చేసే పెద్ద సంస్కరణ కాదు. దేశంలో రాజకీయ వ్యవస్థను సంస్కరించాలి అంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక పార్టీయే, చిన్న పార్టీయే, రాజస్థాన్లో ఒక చిన్న పార్టీ 500 కోట్లు బ్లాక్ మనీని వైట్ చేసింది అని అంటే, మరి 3000 రాజకీయ పార్టీలు ఎలక్షన్లలో పాల్గొనని, అసలు యాక్టివిటీలో లేనివి, ఇవన్నీ ఏం చేస్తున్నాయి? ఏ ఉద్దేశాలతో ఇవన్నీ రిజిస్టర్ అయి ఉన్నాయి? కాబట్టి దీని వెనకాల చాలా పెద్ద అవినీతి ఉంటుంది, కోణం ఉంటుంది. మరి మోడీ ప్రభుత్వం ఈ విషయంలో ఏ విధంగా ముందుకు పోతుంది? ఇప్పుడు ఒకవేళ దీనిపై చర్యలు తీసుకోవడం ప్రారంభించారు అనుకో, ఏమంటారు? చూసినావా, ఇది డిక్టేటర్ పాలన దిశగా తీసుకెళ్తున్నాడు, అమెరికా లాంటి రెండు పార్టీల వ్యవస్థకు భారత ప్రజాస్వామ్యాన్ని తీసుకెళ్తున్నారు, ఇక్కడ మేము గల్లీకో పార్టీ పెట్టుకుంటాం, మా ఇష్టం, మాకు అంబేద్కర్ రాసిచ్చిన రాజ్యాంగం ఇదే చెప్తున్నది అని మాట్లాడతారు. కానీ వీళ్ళ వెనకాల ఉద్దేశాలు ఏముంటాయి? బ్లాక్ మనీని వైట్ చేసే ఉద్దేశాలు. మరి సుప్రీంకోర్టు దీనిపై విచారణ చేపట్టింది, భారత ప్రభుత్వానికి నోటీసులు పంపించింది దీనిపై భారత ప్రభుత్వ సమాధానం గురించి. రాబోయే రోజుల్లో ఈ చిన్న పార్టీల విషయంలో ఎటువంటి చర్యలు ఉంటాయో వేచి చూద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.